శారమ్మకి 89 సంవత్సరాలు, అబ్రహాంకి ఏమో 99 సంవత్సరాలు. ఈ టైంలో అబీమెలెకు రాజు శారమ్మని తీసుకొని పోయాడు. అబ్రహాం దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు బహుశా. దేవుడు ఈ అబీమెలెకును దర్శించాడు. మొత్తానికి శారమ్మని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్న కానీ వాడు పేషెంట్ అయినట్టున్నాడు. అది ఏదో జరిగింది మొత్తానికి. అక్కడ రాసి ఉంటుంది చూడండి, 3వ వచనం. అయినను రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకును వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పెను. దేవునికి స్తోత్రం. అసలు ఏం జరిగింది? 18వ వచనం చూడొచ్చు మీరు, 20:18. ఏలయనగా అబ్రహాం భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. ఒక్క శారమ్మని తీసుకెళ్ళి వాడి ఇంట్లో పెట్టుకున్నందుకు, అబీమెలెకు అనేవాడి ఇంట్లో పెట్టుకున్నందుకు అబీమెలెకు ఇంట ప్రతి గర్భము మూయబడిందంట. అంటే ఏం జరిగిందో మీరు ఊహించుకోండి, అది నేను చెప్పలేను. అక్కడ ఉన్నటువంటి ఆ ఇంట, ఆ చుట్టుపక్కల అతనికి సంబంధించినటువంటి పురుషులందరూ కూడా అధములైపోయిన పరిస్థితి వచ్చింది. అంటే ఒక వ్యక్తిని బట్టి దేవుడు ఇలా చేస్తాడా? ఎలాగైనా చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? అవసరమైతే పురుషులుగా పుట్టినా సరే పురుషుల్ని కూడా నపుంసకులుగా చేయగల దమ్మున్న దేవుడు ఆయన. పొరుగువాని భార్యను తెచ్చుకొని ఇంట్లో చేర్చుకున్నందుకు మొత్తం టోటల్ గర్భాలన్నీ మూయబడ్డాయట. ప్రియులారా, నాకు తెలిసి అబీమెలెకు పేషెంట్ అయి ఉండొచ్చు. ఇలా ఎందుకు జరుగుతుంది దేవా, నా పరిస్థితి ఏంటంటే దేవుడు దర్శించాడు. నా దాసుని భార్యను తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు. ఇక జాగ్రత్తగా వినండి, ఆమె నిమిత్తం ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చింది, నీ ఇంటి వారికి వచ్చింది అని దేవుడు మాట్లాడతాడు. ఆమె విషయమై నువ్వు చచ్చిన వాడవు సుమా అంటాడు. అంటే ఏంది, సస్తావురా, నువ్వు చంపేస్తాను నిన్ను. అతను అన్నాడు, దేవా ఇది న్యాయమా? తెచ్చైతే ఇంట్లో పెట్టుకున్నాను కానీ ఆమెను ముట్టనైనా ముట్టలేదు నేను, అయినా నాకు అర్థం కాదు, ఇదేమి నీతి, ఇట్లాంటోళ్ళు నీ భక్తులేంది? ఆయన ఏం చెప్పాడు? నా చెల్లెళ్ళు అని చెప్పాడు. మరి ఆయన అబద్ధం ఆడాడు. ఆమె అన్న నిజం చెప్పాలి కదా, ఆమె ఏమంది? నా అన్న అంది. వాళ్ళిద్దరు నిజంగా అన్నా చెల్లెళ్ళేమో అని చెప్పని మరి చెల్లెల్ని తీసుకొచ్చుకున్నా అన్న సంతోషపడతాడు, నా అంతఃపురంలో ఒక రాణి అవుతుంది చెల్లెలు అంటే అన్నకు ఆనందమే కదా అని ఆనందపడతాడని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా నేను. కానీ నేను ఆమెను ముట్టలేదయ్యా.
భద్రంగా ఉంది. అంటే దేవుడు అన్నాడు, యథార్థ హృదయంతో నేను దీన్ని చేశాను దేవా, నాకు తెలియక చేశాను, తేడా పడ్డానయ్యా అని అబీమెలెకు రాజు అంటే, అవును యథార్థ హృదయముతో నీవు దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు ఆమెను ముట్టకుండా నేనే నిన్ను అడ్డగించాను అన్నాడు. అంటే శారమ్మని తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టుకున్నాడు, కానీ ఆమె గురించిన ఆలోచనే ఆయనకు లేకుండా చేశాడు. ఎప్పుడో తర్వాత చూద్దాంలే ఆమె సంగతి అనుకునేటట్టు చేశాడు. ముట్టనీయలేదు, ముట్టనీయకుండా అడ్డగించాడు. అంటే ఏం చేశాడో ఊహించండి. మొత్తానికి అబీమెలెకు రాజును పడగొట్టు ఉండొచ్చు, నేను అడ్డగించాను అన్నాడు. దేవుడు మన విషయములో ఏమై ఉన్నాడు, ఎలాంటి వాడై ఉన్నాడు అనే విషయాలను వెతుక్కుంటే ఇక్కడ ఒక సందేశం బయలుపడుతుంది. ఏంటంటే ఆయన అడ్డగించే దేవుడుగా మన మధ్య ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయన అడ్డగించే దేవుడు. నిజమే, అబీమెలెకు రాజును కానీ దేవుడు అడ్డగించకపోతే శారమ్మని వాడు ఏం చేసేవాడు? ఇక్కడ శారా పవిత్రత కాపాడాలి, ఎందుకంటే శారా మీద దేవుని ప్రణాళిక ఉంది. శారా అబ్రహాము ఇద్దరి ద్వారా ఇస్సాకు రావాల్సి ఉంది. తన దాసుణ్ణి తన దాసురాలిని ఇద్దరిని కూడా కాపాడుకునే విషయంలో దేవుడు ఎంత కేర్గా ఉన్నాడంటే, కట్టుకున్న భర్త అప్పచెప్పేశాడు. ఏం చేస్తాడు? బలహీనుడు వాడేమో గెరారు రాజు, ఆ దేశపు రాజు వాడు. రాజు వచ్చి పైన పడి మరి దాడి చేసి మరి మొత్తం మట్టి కలిపేస్తాడు కదా, ప్రమాదం కదా వాడితో పెట్టుకుంటే. గనుక అబ్రహాం వెనక్కి తగ్గాడు. వాడు వచ్చి అబ్రహాం భార్యను తీసుకొని పోయాడు. ఇప్పుడు ఏం చేయాలా? భర్త ఉండి కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇప్పుడు మనం చేయదగ్గ విషయం ఏదన్నా ఉంటే మనం ఫైట్ చేస్తాం, పోరాడతాం, మనం తిప్పలు పడతాం. మన శక్తికి మించినప్పుడు ఏం చేస్తాం? ఇక దేవుడేగా దిక్కు. అయితే అబ్రహాంకు ఫస్ట్ నుంచి తెలిసిన విషయం ఏంటంటే, ఏదన్నా బెడిసి కొట్టిందంటే ఇక ఏమాత్రం వెనకడుగు వేయకుండా పోయి దేవుని పాదాలు పట్టుకుని అలవాటు అబ్రహాంకుంది. నన్ను పిలిచావు, నన్ను నడిపించావు, ఇంతకాలం తోడై ఉన్నావు, ఇప్పుడు ఈ దుర్మార్గుడు వచ్చి నా భార్యను తీసుకొని పోయాడు. నేనా వాని మీద పోరాడి నా భార్యను తెచ్చుకోలేను, ఎందుకంటే నేను బలహీనుణ్ణి. దేవా ఇప్పుడు ఆమె సంగతి ఏంటి?
అని దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు. దేవుడు కదిలాడు. మనుషులుగా మన చేతనైనంత మట్టుకు మనం పోరాడొచ్చు. ఒకవేళ మనకు అలవిగాని పరిస్థితి ఏదన్నా వస్తే దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని దేవుని వైపు చేతులు జాపొచ్చు. దేవా, నా శక్తికి లోనైనటువంటి విషయం అయితే నేను తిప్పలబడతాను, ఇది నా శక్తికి మించిన కార్యము, ఇక నువ్వు కదలాల్సిందే. బిడ్డ గుర్తుపెట్టుకో, అది రోగమైనా, అప్పైనా, సమస్య అయినా, ఆత్మీయ ఇబ్బంది అయినా, ఆత్మీయ జీవితంలో ఏ విషయమైనా నీకు చేతనైనంత మట్టుకు నువ్వు పోరాడతావు. ఒకవేళ నీకు చేతగాల, నీ వల్ల గాల, అది నీ శక్తికి మించింది అయితే తప్పకుండా నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి దేవుణ్ణి ఆశ్రయించవచ్చు. ఆయన కదులుతాడు నీ పక్షాన. నీ శక్తికి మించిందైనా నువ్వే తిప్పలు పడొద్దు. నీ శక్తికి మించిందైనా సరే దాన్ని ముందేసుకొని నువ్వే ఫీట్లు చేయొద్దు. చూడు, నీకు అలివైద్దా కాదో చూడు. అలివి కాదు, అర్థమైందా నీకు? అయితే వెళ్ళి మోకాళ్ళే. ఎందుకంటే మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నమ్మదగిన.